బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. తల్లిదండ్రులు అంటే లెక్కలేదు. వారిని గౌరవించడం అటు ఉంచితే కనీసం వారి పట్ల సత్ప్రవర్తన కూడా ఉండడం లేదు. కన్నవారిని సూటిపోటి మాటలు అనడం ఫ్యాషన్ అనుకుంటున్నారు నేటి పిల్లలు. మరి తల్లిదండ్రుల మనసు గాయపడితే ఏమవుతుందో తెలుసా? ఒకసారి ఓ మహిళ ఆదరబాదరగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చింది. ఓ దైవ ప్రవక్త, నా భర్త చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు, కానీ కలిమా చదవడం లేదు. సహాబీ అయి ఉండి కూడా కలిమా చదవడం లేదా? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆశ్చర్యపోయారు. వెంటనే అతని ఇంటికి చేరుకున్నారు. ఓ మిత్రమా, కలిమా చదువు. సద్వచనం చదివిస్తున్నది సాక్షాత్తు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. కానీ ఆ సహచరుడు కలిమా పఠించలేకపోతున్నాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహచరుడే కలిమా మర్చిపోయాడు. అప్పుడు ప్రవక్త మహనీయులు ఇలా అడిగారు, ఆ వ్యక్తి తల్లిదండ్రుల్లో ఎవరైనా బతికి ఉన్నారా? తల్లి సజీవంగా ఉందని సమాధానమిచ్చారు. ఆ వ్యక్తి మాతృమూర్తిని తీసుకురమ్మని దైవ ప్రవక్త ఆదేశించారు. ఆ సహచరుని తల్లిని దైవ ప్రవక్త ఎదుట ప్రవేశపెట్టారు. అప్పుడు ప్రవక్త మహనీయులు ఆ తల్లితో, నీ కుమారుడు ఎలాంటివాడు అని ప్రశ్నించారు. నా కొడుకు చాలా మంచివాడు. ప్రతిరోజు ఐదు పూటల నమాజ్ వేళకు ఆచరిస్తారు. quran పఠిస్తాడు. తహజ్జుద్ నమాజులు కూడా చదువుతాడు. మరి నీ కొడుకంటే నీకు అయిష్టత కానీ కోపం కానీ ఉందా అని అడిగారు ప్రవక్త మహనీయులు ఆ తల్లితో. అప్పుడు ఆ తల్లి ఇలా చెప్పింది, నా కొడుకు చేసే పనులన్నీ మంచివే, కాకపోతే నా పట్ల అతని ప్రవర్తన సరిగా ఉండదు. జన్మనిచ్చిన తల్లి అనే కనికరం లేకుండా మాట్లాడతాడు. అతని మాటలు నా గుండె లోతుల్లో గుచ్చుకుంటాయి. దురుసుగా ప్రవర్తిస్తాడు, కఠినంగా వ్యవహరిస్తాడు. మరి నీ కుమారుణ్ణి క్షమిస్తావా? ప్రవక్త మహాశయులు ఆ తల్లిని అడిగారు. లేదు, క్షమించలేను అందా మాతృమూర్తి. మంటల్లో దహించుకుపోతాడంటే కనికరిస్తావా అని ప్రశ్నించారు ప్రవక్త మహనీయులు. అగ్ని కీలల్లో కాలిపోవడాన్ని చూడలేను అని కన్నీళ్లు పెట్టుకుందా తల్లి. ఒకవేళ నువ్వు అతన్ని మన్నించకుంటే అలా కన్ను మూయగానే ఇలా నరకాగ్ని అతడిని దహించవేస్తుంది. ఇప్పుడైనా క్షమిస్తావా? ఆ తల్లిని ప్రశ్నించారు ప్రవక్త మహాశయులు. ఆ తల్లి హృదయం కరిగిపోయింది.
ఇప్పుడు క్షమిస్తాను అని అంది. సద్వచనం పఠించు అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరుణ్ణి ఉద్దేశించి. ఆ సహచరుడు లా ఇలాహా ఇల్లల్లా muhammad రసూలిల్లా అని కలిమా చదివాడు. అలా కలిమా చదివాడో లేదో ఇలా అతని ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతని జనాజా నమాజ్ చేయించారు. అంత్యక్రియల్లో పాల్గొన్నారు. తర్వాత ఇలా ప్రకటించారు, ఎవరైతే తల్లిదండ్రులను బాధ పెడతారో వారిపై allah శిక్ష తప్పదు. అలాంటి వారిపై విశ్వప్రభు అల్లాహతో పాటు దైవదూతలు, భూమి ఆకాశాల శాపం విరుచుకుపడుతుంది. అంతేకాదు, వారి నమాజ్, రోజా, సదఖా ఇవేమీ కూడా allah సన్నిధిలో అంగీకరించబడవు.